ముందు కొట్టిన మందుల కాడికి ఈ నందక కొట్టినా బాగానే ఉంది.
నందక కొట్టినాక బాగుందా నీకు?
బాగానే ఉంది. నేను కొట్టి వాళ్ళకి పదిహేను రోజులు అయింది.
పదిహేను రోజులు అయిందా?
పదిహేను రోజులు ఉంది. నల్లి కొట్టక ముందు ఉంది, కొట్టినా పర్లేదు, బాగా హైట్ పెరిగింది.
ఆ, హైట్ పెరిగింది.
పక్క తోటలో నల్లికి ఉంది, మా దాంట్లో నల్లి తక్కువగా ఉంది.
ఓకే, నా బ్లాక్ త్రిప్స్ అయితే లేవు.
లేవు.
ఇరవై సంవత్సరాల నుంచి నీ అనుభవపూర్తిగా చెప్పు, నందక ఎట్లా పనిచేసింది?
నందక పర్లేదు, బాగానే పనిచేసింది. చేను హైట్ పెరగటానికి, నల్లి లేకుండా పోవడానికి నందక బాగానే పనిచేసింది.
ఆ, ఆ.
చేసుకొచ్చారు.
ఎక్కడ తెచ్చుకున్నావు దాన్ని?
నేను కోట్ల సేవ ఇచ్చిండు ఊళ్ళో కొట్లో, మాది మా చొరంలో ఇప్పించిండు.
ఊర్లో కొట్ల. ఏ ఊరు? మాచవరంలోనే దొరికింది మీకు?
మా చొరంలో దొరికింది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తేనా? ఏం పేరు నీ పేరు?
నా పేరు నారాయణపురం శ్రీనివాసరావు.
నారాయణపూర్ శ్రీనివాసరావు. ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు?
నేను మూడు ఎకరాలు వేసాను.
ఏ- ఏమేమి మందులు కొట్టినావు ఇంత ముందుకు? ఇంత ముందుకున్న సమస్యలు ఏందన్నల్లా?
ఇంత ముందు కొట్టిన మందుల కాడికి ఈ నందక కొట్టినా బాగానే ఉంది.
నందక కొట్టినాక బాగుందా నీకు?
బాగానే ఉంది.
అంటే ఇంత ముందుకు ఈ నందు మందు కొట్ట ముందుకు ఎట్లుండే, మందు కొట్టిన తర్వాత ఎట్లు?
మందు కొట్టిన తర్వాత తంతి వచ్చింది, చేను ఎదుగుదల బాగుంది.
మంచి ఎదుగుదల బాగా వచ్చింది, బ్రాంచెస్ వచ్చినాయి, బ్రాంచెస్ వచ్చినాయి.
ఇంకా కాపు కాపు మొత్తం బ్రాంచెస్ వచ్చింది, హైట్ పెరిగింది చేను.
ఓకే. ఆ.
అది
అంటే మీకు ఆ నందక ఎప్పుడు తెచ్చుకున్నావు? ఎన్ని రోజులు అయింది కొట్టి? అన్- పదిహేను రోజులు అయిందా?
నేను కొట్టి వాళ్ళకి పదిహేను రోజులు అయింది. పదిహేను రోజులు అయింది.
దోమ నల్లి ఏమైనా ఉండేనా కొట్ట ముందు?
ఏ ఏం లేదు, కొట్టక ముందు ఉంది, ఉంది నల్లి కొట్టక ముందు ఉంది.
కొట్ట ముందుకు దోమ నల్లి. ఆ, హైట్ పెరిగింది.
కొట్టినా పర్లేదు, బాగా హైట్ పెరిగింది.
ఇది కొట్టడం వల్ల నీకు ప్లస్ ఇంత ముందుకున్న మందులకు తేడా ఏంటి, ఎట్లా గమనించు?
ఆ మందులకి ఇప్పుడు కొట్టినప్పుడు మామూలుగా ఉంది, ఈ మందు వచ్చినా కొంచెం హైట్ వచ్చేసింది.
ఓకే. నందకాలు ఏమైనా కలుపుకొని కొట్టుకున్నావా?
అచ్చా నందకనే కొట్టాను.
ఓన్లీ నందకనే కొట్టుకున్నావా?
వెళ్ళిన నందక
మామూలుగా వేసే పక్క అంటే పక్క తోటలకు మన తోట తేడా తెలిసిపోతుందా మీకు మామూలుగా అయితే?
పక్క తోటలో నల్లికి ఉంది, మా దాంట్లో నల్లి తక్కువగా ఉంది.
నేను నల్లి తక్కువ ఉంది. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే నల్లి.
నల్లి అంతేగా.
నల్లి పోతేనే మా crop సెట్టింగ్ అవుతుంది. బ్లాక్ త్రిప్స్ ఏమైనా వస్తుందా?
బ్లాక్ త్రిప్స్ వస్తుంది కానీ దీని ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది బ్లాక్ స్టార్ట్ లేదు
ఉమ్. స్టార్ట్ అయింది. నందక కొట్టినది ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే లేదు. ఓకే, నా బ్లాక్ త్రిప్స్ అయితే లేవు.
లేవు.
ఓకే. ఇప్పుడు మామూలుగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఇరవై సంవత్సరాలు పెట్టేస్తున్నా.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నావా? ఇరవై సంవత్సరాల నుంచి నీ అనుభవపూర్తిగా చెప్పు, నందక ఎట్లా పనిచేసింది?
ఇరవై సంవత్సరాలు నందక పర్లేదు, బాగానే పనిచేసింది.
ఇరవై సంవత్సరాల పేరు మీద నువ్వు ఎన్నో రకాల మందులు కొట్టొచ్చు, ఎన్నో రకాల విత్తనాలు పెట్టొచ్చు, ఎన్నో రకాల మిరప తోటలు పెట్టొచ్చు.
ఎన్నో రకాల మందులు కొట్టాను, ఏది చేసినా
నువ్వు నందకైతే ఎట్లా ఎట్లా పనిచేసింది?
పర్లేదు. హైట్ చేను హైట్ పెరగటానికి, నల్లి లేకుండా పోవడానికి నందక బాగానే పనిచేసింది.
మంచిగా. ఆ, ఆ. ఓకే. వేరే రైతులు వాడుకోవచ్చు అంటారా?
ఇరవై ఎకరాలు బ్రహ్మాండం.
బ్రహ్మాండంగా వాడుకోవచ్చా? ఎందుకంటే నూనె మందు తెలుసుగా నీకు, చెప్పిరా నూనె మందని?
సునాని మందిని తీసుకొచ్చారు.
ఎక్కడ తెచ్చుకున్నావు దాన్ని?
నేను కోట్ల సేవ ఇచ్చిండు ఊళ్ళో కొట్లో, మాది మా చొరంలో ఇప్పించిండు.
ఊర్లో కొట్ల. ఏ ఊరు? మాచవరంలోనే దొరికింది మీకు?
మా చొరంలో దొరికింది.
ఓకే ఓకే. నందక కొట్టడం అయితే మంచిగా అనిపిస్తుంది. మంచిదన్నా?